నేను ఇంకొక వంటతో మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే చికెను గోంగూర. వెల్లుల్లిపాయలు వేస్తున్నాను చూడండి. ఈ మటను గోంగూర కానీ చికెను గోంగూర కానీ వెల్లుల్లిపాయ ముఖ్యం. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కారం, ఉప్పు తక్కువ తినండి తక్కువ తినండి అంటున్నారు, కానీ కొన్ని కూరల్లో ఉప్పు సరిగ్గా లేకపోతే తినలేం. ఇదిగోనండి చికెను. ధనియాల పొడి వేస్తున్నానండి, కొద్దిగా జీలకర్ర పొడి ఉడకబెట్టి తెచ్చేసాను అన్నమాట. అది చికెన్ కర్రీ అయిపోయింది. Misan Vantillu ప్రేక్షకులందరికీ శుభోదయం. ఈరోజు నేను ఇంకొక వంటతో మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే మామూలుగా మటను గోంగూర వండుకోవడం అందరికీ తెలుసు. ఈ మధ్య కొత్తగా మళ్ళీ ప్రారంభించింది ఏంటంటే చికెను గోంగూర. సో కోడి మాంసంతో గోంగూర ఎలా వండుకోవాలో అది తొందరగా. మామూలుగా అయితే ఏం చేయాలంటే గోంగూరగా అందులో వేసేస్తే అది టేస్ట్. పూర్వకాలంలో మేమందరం అలాగే చేసేవాళ్ళం. మటన్లో కానీ చికెన్లో కానీ దేంట్లో అన్నా గోంగూర వండుతూ ఉండి మధ్యలోనే అది వేసేసేవాళ్ళం ఆకులతోటి. కానీ ఇప్పుడు వచ్చే ఆకులు ఎలా ఉంటున్నాయంటే సగం ఉడుకుతున్నాయి, సగం ఉడకటం లేదు, మధ్యలో ఆగిపోతుంది, అలాగా ఉందన్నమాట. ఏం వేసి పెంచుతున్నారో తెలియదు, ఏ మందులు వేస్తున్నారో తెలియదు. ఎంత కడిగినా సగం ఉడుకుతుంది, సగం ఉడకదు, లేకపోతే మెత్తగా అయిపోతుంది, ఏదో రకంగా పాడైపోతున్నాయి అన్నమాట కూరలు. అందుకని డైరెక్ట్గా ఇంకా నేను అటువంటి ప్రయత్నాలు చేయదలుచుకోలేదు. అందుకని నేను గోంగూర ఉడకబెట్టి తెచ్చుకున్నాను ముందే. ఇప్పుడు మనకు చికెన్తో ప్రారంభించేద్దాం. చికెను గోంగూర ఈరోజు వంటకం. మరి ఇంకెందుకు ఆలస్యం, వంటలోకి వెళ్ళిపోదాం. తొందరగా అయిపోయే వంట, అందరికీ ఇష్టమైన వంట చూడండి. మరి వంట చేసేటప్పుడు మనకి ఇంట్రెస్ట్ ఉంటే ఈజీగా చేసుకుంటాం. అదే కొంచెం చిరాగ్గా ఉందనుకోండి, వంట కూడా చిరాగ్గానే ఉంటుంది. అందుకనే నవ్వుతూ తుళ్ళుతూ ఆడుతూ పాడుతూ వంట చేసుకోవాలి. అప్పుడే మనకి ఈజీగా అయిపోతుంది. ఏం వంట చేస్తున్నాం కూడా మనకి తెలియకుండా గబగబా ఎన్ని వంటలన్నా చేసుకుంటాం. లేదంటే మొహం ఇలా పెట్టుకొని చిరాగ్గా అది లేదు ఇది లేదు అనుకుంటే మాత్రం ఏది జరగదు. ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ చేసుకొని వంట చేసుకోవాలి. ఏదైనా తక్కువైందనుకోండి అందులో దాని గురించి మనం ఆలోచించకూడదు, అది ఉందనుకొని మనం చేసేసేయాలన్నమాట. అందుకని ఎప్పుడు కూడా వంట ఇంట్రెస్ట్గా ఇష్టంగా చేస్తేనే అది కష్టం అని మనకు అనిపించదు. తప్పకుండా ఇందులో మనకి ఇష్టంగానే చేస్తున్నాను నేను, మీరు కూడా ఇష్టంగానే చూడండి, సరేనండి. ఇప్పుడు మనం ఇందులో దీనికి ముందు వెల్లుల్లిపాయలు ఎక్కువ కావాలి. వెల్లుల్లిపాయలు వేస్తున్నాను చూడండి. ఈ మటను గోంగూర కానీ చికెను గోంగూర కానీ వెల్లుల్లిపాయ ముఖ్యం. వెల్లుల్లిపాయ ఉంటేనే అది టేస్ట్ మంచి వాసనతో బాగుంటుంది. దాని తర్వాత ఇదిగోండి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఇందులో కొంచెం పసుపు, కారం. గోంగూర కాబట్టి పులుపు అణిచేస్తుంది, అందుకని కొంచెం మనకి కారం ఎక్కువే పడుతుంది. దీనికి గరం మసాలాలు అవి అక్కర్లేదు. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం వేసుకుందాం. ఉప్పు వేయలేదు, ఉప్పు కూడా వేసుకుందాం. ఉప్పు కూడా ఎక్కువే పడుతుంది గోంగూర కదా, అలాగని మరీ వేసేయకండి, కొంచెం వేసుకోండి. చాలా పోతే తర్వాత వేసుకోవచ్చు. ఉప్పు తక్కువ తినండి తక్కువ తినండి అంటున్నారు, కానీ కొన్ని కూరల్లో ఉప్పు సరిగ్గా లేకపోతే తినలేం. అన్నీ కరెక్ట్గా ఉంటేనే తినగలం. మరీ నాన్ వెజ్ అంటే ఇంకా ఉప్పు కారం మసాలాలు లేకపోతే మనం తినలేం. ఉప్పులు తినొద్దు ఉప్పులు తినొద్దు, తగ్గించండి తగ్గించండి అని అంటున్నారు. కానీ కొన్ని సందర్భాల్లో మరి తినక తప్పదు కదా. అన్నిట్లోనూ తగ్గించండి. ఎటువంటి కూరలు వచ్చినప్పుడు ఉప్పులు కారాలు పడతాయి మనకి. నాన్ వెజ్ తినేవాళ్ళం మనం ఆపుకోలేము. మన నాలుక రుచికి అలవాటు పడింది కాబట్టి ఇన్ని సంవత్సరాల నుంచి మనం అదే ఫాలో అవుతున్నాం. కాబట్టి కొంచెం మన ఆరోగ్యం కూడా దృష్టిలో పెట్టుకొని మనం వాటిని ఫాలో అవ్వాలి. అది ఇదిగోనండి చికెను. యాక్చువల్గా ఇది కలిపి కొంచెం ఉడికిన తర్వాత గోంగూర గోంగూరగానే కడిగేసి వెయ్యాలి. కానీ చెప్పాను కదా, ఇప్పుడు వంటల్లో మరి పంటలు అన్నీ ఎలా పండిస్తున్నారో తెలియదు, ఏది సక్రమంగా లేదు. ఏ కూరగాయ తీసుకున్నా కూడా బాగుంటం లేదు. అందుకే చాలామంది మన వాళ్ళందరూ ఏం చేస్తున్నారంటే టెర్రస్ గార్డెన్స్ అని పెట్టుకొని, కిచెన్ దగ్గర చిన్న చిన్న గార్డెన్లా పెట్టుకొని తొట్టులో కూరగాయలు అవి పెంచుకుంటున్నారు.
ఆరోగ్యం కాపాడుకోవడం కోసం. ఇంకా అలాంటివి చేయాలి తప్ప అసలు ఏమీ బాగుంటలేదు. ఏది చూద్దామన్నా అన్నీ మోసంగానే ఉందన్నమాట. ఏ పండు తీసుకున్నా ఓ పక్క పండుతుంది, ఓ పక్క పండదు. అలాగైపోయింది పరిస్థితి. ఆకుకూరలు కూడా అలాగే ఉన్నాయి. ఏది ఆకుకూర తెలియట్లేదు, ఏది డమ్మీయో తెలియట్లేదు, అలా ఉన్నాయి పరిస్థితులు అన్నీ. అందుకని ఎంత చూసుకొని ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా మనం ఆ మోసాలు జరుగుతూనే ఉన్నాయి. కొంచెం మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాం. మగ్గిన తర్వాత అప్పుడు మళ్ళీ కొద్దిగా నీళ్ళు పోసి అది ఉడికాక లాస్ట్లో మనం గోంగూర ఉడకబెట్టి తెచ్చుకున్నాను కదా, ఆ ఉడకబెట్టిన గోంగూర వేద్దాం. లేదంటే ఆ గోంగూర వేసామనుకోండి ఆ పులుపుకి ఇది కూడా ఉడకదు, ఆ గోంగూర ఉడకదు, అనవసరంగా కూర పాడైపోతుంది. కాబట్టి ముందు ఆలోచనతోటి చూసుకొని వండుకోండి ఇలాంటి వంటలు. మామూలు వంట అయితే ఆడుతూ పాడుతూ చేసేసుకుంటాం. ఈ గోంగూరలు అవి వేసేటప్పుడు గోంగూర ఎలా ఉంటుందో తెలియదు, అందుకని మనం చూసుకొని జాగ్రత్తగా వండుకోవాలన్నమాట. దేనికన్నా చెప్పాను కదా, శ్రద్ధ, మనం ఉండే అభిరుచి మనకి బాగుంటుంది. అవన్నీ ఉంటే వంట ఈజీగా చేసేసుకుంటాం. వంట వండడానికి అసలు కష్టపడక్కర్లేదన్నమాట. ఆడుతూ పాడుతూ చేసేసుకోవచ్చు ఎన్ని వంటలు అన్నాను. కొంచెం ధనియాల పొడి వేస్తున్నానండి, కొద్దిగా జీలకర్ర పొడి, అంతే. గరం మసాలా అది వేయట్లేదు. ఇప్పుడు కొంచెం వాటర్ పోసి కాసేపు ఉడికితే దగ్గర పడిన తర్వాత మనం గోంగూర వేసేసుకోవచ్చు. చికెన్ కాబట్టి తొందరగా ఉడికిపోతుంది. అదే మటన్ అనుకోండి కుక్కర్లో పెట్టాలి, దీనికి అక్కర్లేదు. మామూలుగా ఇలా ఉడికిపోతుంది. ఇది కుక్కర్లో పెట్టి విజిలు రావాలి మటన్ అయితే, అప్పుడే అది మెత్తగా సాఫ్ట్గా ఉంటుంది. దీనికి అక్కర్లేదు కాబట్టి ఓ 10 నిమిషాలు అది ఉడికితే మనం గోంగూర వేసేసుకుంటాం. సరేనండి, మన చికెన్ ఎంతవరకు వచ్చిందో చూద్దాం.
ఓహోహోహో, బాగా ఉడికింది. ఇప్పుడు మనం ఇందులో గోంగూర వేసేద్దాం. గోంగూర వేసేస్తే సరిపోతుంది. చెప్పాను కదా ఉడకబెట్టి తీసుకొచ్చానని. అసలు మామూలుగా గోంగూర అలా వేసేయాలి. ఇప్పుడు పంటల మీద నమ్మకం లేక సరిగ్గా కొన్ని సగం ఉడుకుతున్నాయి, సగం ఉడక్క గిడసబారిపోయి ఆ రకంగా చాలా హింస పడుతున్నాం. అందువల్ల నేను ముందే ఉడకబెట్టి తెచ్చేసాను అన్నమాట. అది తొందరగా అయిపోతుందండి గోంగూర చికెన్ అనేది. అలాగే చికెను మటను గోంగూర కూడా చాలా తొందరగా అయిపోయే వంట. చూసుకొని టేస్ట్గా ఉంటుంది. కాకపోతే నేను చెప్పాను కదా, వెల్లుల్లిపాయలు కాస్త ఎక్కువ ఉంటే కనుక ఆ స్మెల్ తోటి చాలా బాగుంటుంది వంట. అది ట్రై చేయండి. మంచి గోంగూర దొరికినప్పుడు ఇందులోనే వేసి ఉడకబెట్టుకోవడానికి. అలాగా కానప్పుడు ఇంకా మరి తప్పనిసరి పరిస్థితుల్లో ఉడకబెట్టి పెట్టుకొని తర్వాత వేసుకోండి. గోంగూర చికెన్ కర్రీ అయిపోయింది. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో మాకు చెప్పండి. మీరే కాదు, మీ చుట్టుపక్కల వాళ్ళకి చెప్పండి, మీ స్నేహితులకి చెప్పండి, మీ పిల్లలు కానీ మీరు కానీ మీ కుటుంబాలు కానీ ఎవరెవరు ఉన్నారో అందరూ తిని ఎలా ఉందో మాకు కామెంట్స్ రూపంలో చెప్పండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సరేనండి. మీ అభిమానాలు ఉంటే మేము ఎప్పుడూ ఇలాగే ఉంటాం. మంచి మంచి వంటలతో మీ ముందుకి వస్తాం. అర్థమైందండి? చక్కటి వంటలు చూసి నేర్చుకుందరు కానీ తెలియని ఏమన్నా ఉంటే మాకు చెప్పండి, మేము చేసి చూపిస్తాం. ఓకే అండి. మరి ఇంతటితో మిసాన్ వంటిల్లికి నమస్కారం చెబుతూ మీ అందరి ఆదరాభిమానాలతో ఇంకొక రోజు మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.